హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకుందాం గుమ్మడికాయతో రెసిపీ అండి. గుమ్మడికాయ పీస్ని తీసుకొని ఇలా మీడియం సైజులో పీసెస్లో కట్ చేసుకోవాలి. పైన లేయర్ రిమూవ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలానే కట్ చేసుకొని వాటర్తో వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది మనం కార్తీక మాసంలో చేస్తున్నాం కదండి, వితౌట్ ఆనియన్, వితౌట్ గార్లిక్ అనమాట. కొద్దిగా పసుపు, గుమ్మడికాయ ముక్కలు వేసి సాల్ట్ మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. గుమ్మడికాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్కి అవి కొంచెం ఉడికిపోతాయి. తర్వాత అందులో కొద్దిగా కారం వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత పీసెస్ మునిగినంత వరకు వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అందులోనే కొద్దిగా బెల్లం వేసి దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలి. గుమ్మడికాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో బీటా కెరోటిన్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఎప్పుడైతే మన బాడీలోకి వెళ్తుందో అప్పుడు విటమిన్ ఏగా మారుతుందన్నమాట. ఈ రెసిపీ అనేది మా నాన్నమ్మ గారు చేసేవారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.